వరకు చాలా ఇంతవరకు ఇంతవరకు
చెయ్యి ఒకరు కిందకి పెట్టు.
పొడవు blouse పొడవు ఇంతవరకు పొడవే లేదన్నారు కదా, సో పద్నాలుగు ఇంచులు పొడవు వచ్చింది. లెవెన్ ఇంచు డీప్, డీప్ ఇరవై, వెడల్పు ఇరవై వచ్చింది. సంక లూజ్ వచ్చి సరిపోయింది కదా మనకి లూజ్ ఉంచరా పదిహేడు, మళ్ళీ ఎక్కువ అవుతుంది, లేదంటే ఐదుకు పెట్టేదే. మళ్ళీ పెళ్ళి అయితే లావైనా లూజ్ అయ్యేదానికైనా ఫైవ్ పొడవు పన్నెండు ఇంచులు, నడుము లూజు థర్టీ త్రీ, చెస్ట్ లూజ్ వచ్చి ముప్పై తొమ్మిది ఇంచులు.
హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. ముందు నేను చూపించాను కదా కొలతలు. సో ఆ అమ్మాయికి అసలు బ్లౌజే లేదండి. ఆ కొలతలు తీసుకొని పెళ్లి చీర అంట. సో ఈ నుంచి కట్టుకుపోయేది అమ్మగారి అత్తగారి ఇంటికాడికి. చూడండి, కొలతలు తీసుకున్నాను. ఇలాగ చాలామందికి రాదు, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొలతలతో చాలా బాగా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది blouse, చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పినట్టు చూడండి. ఇక్కడ నేను నడుము పట్టీకి రెండు ఇంచులు తీసేసుకున్నాను. ఇక్కడ నుంచి నాలుగు పద్నాలుగున్నర ఇంచులు నేను చెప్పిన కొలతలే పెడుతున్నాను చూసారా. ఇంకొచ్చేసి దానిపైన షోల్డర్ తీసుకున్నాను, దానికి ఫైవ్ పైన రెండు గీతలు తీసుకున్నాను. నేను ఎక్కువ కూడా ఏం తీసుకోలేదు చూసారా. ఫైవ్ పైన రెండు గీతలు తీసుకొని దానికి టూ టూ పైన రెండు గీతలు, టూ అండ్ హాఫ్ కూడా పెట్టలేదండి నేను. ఇక్కడ నా డీప్ డీప్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. లెవెన్ ఇంచుకి డీప్ కాబట్టి నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఎందుకంటే జాకెట్లకి వర్క్ వచ్చి ఉన్నాయి, అందుకని నేను బ్యాక్ పార్ట్ కట్ చేయట్లేదు, దాన్ని బట్టి నిదానం కట్ చేయొచ్చాను. ఇక్కడ సంక్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాం. తనకి చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు అసలు జాకెట్ ఎక్కువ చెస్ట్ దగ్గర పట్టినట్టు ఉండదు, ఫ్రీగా ఉంటుంది. అందుకే నేను ఒక హాఫ్ ఇంచు మీకు అది పనిగా పెట్టి మరీ రాంగ్ ఇది కాదు ఇది రైట్ అని చెప్పి చూపిస్తున్నాను చూసారా. లైన్ కూడా క్రాస్కి వస్తుంది. అలా వస్తే మనకు కొంచెం ఫిట్టింగ్ బాగుంటుందండి. ఎందుకంటే చెస్ట్ దగ్గర గట్టిగా పట్టేసినట్టు ఉండదు, మనం ఎంత చేసినా అలాగే ఉంటుంది అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇలా ఇలా ట్రై చెప్ టిప్ చెప్తున్నాను చూడండి. ఇది ఎవరికైనా సెట్ అవుతుంది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. నేను ఇలా రౌండ్ తిప్పుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నా తన తన లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఉండింది. ముప్పై తొమ్మిదిలో స నాలుగు భాగాలుగా చేస్తే చూసారా, చూడండి నేను ఇట్లా నాలుగు భాగాలు చేస్తున్నాను. తొమ్మిదిన్నర వచ్చింది చూడు, తొమ్మిది పావు వచ్చింది. తొమ్మిదిన్నర పైన ఒక గీత ఎగస్ట్రా రెండు గీతలు, ఆ గీతలో నేను పెట్టాను చూడండి. ఇది చూడండి, అదే కొలతలు ఇక్కడ నేను లూజ్ తీసుకున్నాను. అక్కడే అక్కడి నుంచి వాళ్ళు గుడ్డ ఎక్కువ పెట్టమన్నారండి. ఎందుకంటే పెళ్ళైన తర్వాత లావు అవ్వచ్చు లేదంటే సన్నగా అవ్వచ్చేమో, కొంచెం గుడ్డ ఎక్కువ పెట్టండి అక్క అన్నారు. నా దగ్గరకు వచ్చే కస్టమర్లు ఎక్కువ గుడ్డే ఉండియండి అక్క అని అడుగుతారు. నేను అందుకని వాళ్ళ కోసం వాళ్ళు చెప్పినట్టే వినాలి కాబట్టి నేను గుడ్డ ఎక్కువ పెడతాను. ఇక్కడ నేను నడుము లూజు కూడా చూపిస్తున్నాను చూసారా. నడుము లూజు ముప్పై మూడు ఇంచులు.
ముప్పై మూడు ఇంచుల్లో సగ భాగం చూసారా, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్లో ఇంచి నేను ఇట్లా పెట్టుకుంటున్నాను వన్ ఇంచులు డాట్ల కోసం. దానిపైన ఖర్చులకి మీరు ఎంత పెట్టుకుంటారు అనేది అది మీ ఒపీనియన్. నేనైతే two and half two compulsory పెడతానండి. ఎందుకంటే మళ్ళీ నా దగ్గరకు ఉండే కస్టమర్లు కొంచెమన్నా క్లాత్ పెట్టచ్చు కదమ్మా అని చెప్పి నన్ను అడుగుతారు. దానికోసంగా నేను ఖచ్చితంగా టూ ఇంచెస్ పెడతాను. నేను ఇలా కట్ చేస్తున్నాను చూసారా నిదానంగా. మనం మనిషి దగ్గర తీసుకునే కొలతలు చాలా నీట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. కావాలంటే యూట్యూబ్లో ఎవరి దగ్గరైనా చూడండి. కావాలంటే ఎక్కువ మన జాకెట్ల కొలతల కంటే మన దగ్గర తీసుకొని కుట్టే కొలతలు బాగా సరిపోతాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి అని చాలామంది అదే చెప్తూ ఉంటారు. అందుకే ఆ పాపకి ఇంతవరకు జాకెటే లేదంట. సో అందుకనేసి నేను కొలతలు తీసుకున్నాను. ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నాను, సో పిల్లలు ఉండారనేసి తనని ఇంటికి తీసుకొని రమ్మని చెప్పి ఇక్కడికి వచ్చి తర్వాత తీసుకున్నాను కొలతలు. అందుకే ఫస్ట్ నేను నైటీలోనే ఉన్నాను. రెండు ఇంచులు పైకి మెడపట్టి పైనుంచి పైకి మడిచేసి ఇలా క్రాస్ పట్టి ఇది తీసుకోవాలండి. క్రాస్గా ఫ్రంట్ పార్టు మనకు కింద నాలుగు, నేను రెండు జాకెట్లు ఒకేసారి cutting చేస్తున్నాను కదా, కింద అన్నీ సరిపోతాయా లేదా అని నీట్గా చూసుకోవాలండి. దానిపైన మార్కర్తో లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఫ్రంట్ తీసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది చూసారా. సిక్స్ అండ్ నేను అక్కడ తీసుకున్న కొలతలే కరెక్ట్గా ఇక్కడ పెడుతున్నాను. సిక్స్ అండ్ హాఫ్లో ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టాను. కొంచెం పట్టినట్టు ఉండకూడదని ఒక్క రవ్వేనండి, ఎక్కువగా పెట్టలేదు. టూ అండ్ హాఫ్ ఇదో చూడండి. ఇక్కడ సంక ఒక హాఫ్ ఇంచ్ దించేసాను. ఉక్సులు పట్టి దగ్గర నాలుగు ఇంచులు, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ పెడుతున్నానండి. పాపకి చెస్ట్ ఎక్కువ, అందుకే కొంచెం త్రీ పెట్టాల్సింది త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను చూసారా. అది మనకి డాట్ దగ్గర షేప్, కరువు షేపు. దానిపైన ఖర్చులకి మనం ఒక హాఫ్ ఇంచ్ వదులుకున్నాను. నేను వీలుగా ఉంటే stiching వీడియో కూడా ఖచ్చితంగా తీసి పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఓపెన్ చేసి చూడొచ్చు. చాలా నీట్గా వస్తుందండి. తర్వాత వాళ్ళు వేసుకున్న తర్వాత అంటే ఫోటో పెట్టాలంటే వాళ్ళు పెడతారో పెట్టరో తెలీదు, కానీ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా నీట్గా అయితే సరిపోతుందండి. చూడండి ఇట్లా నేను గీసుకుంటున్నాను. ఇలా గీసుకుంటే మనకి ఏది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ అనేది నీట్గా అర్థమవుతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఇది క్రాస్ పట్టి వచ్చేసి మూడు ఇంచులు ఇటు సైడు బ్యాక్, అటు సైడ్ ఫ్రంట్ మూడున్నర ఇంచు తీసుకున్నాను. మూడున్నర ఇంచులకి ఇట్లా గీ గీసేసుకుంటున్నారు. ఎక్కువ నేను క్రాస్ అసలు తీయనండి, నార్మల్గా ఇట్లా నేను స్కేల్తో గీసేసుకుంటాను, నాకు క్రాస్ అర్థమైపోతుంది అని.
చూసారా, ఇది వర్క్ blouse అండి. సో జాకెట్కే వర్క్ వచ్చింది, వర్క్ వచ్చింది కాబట్టి నేను ఇలా చూడండి, ఇది ఇలా మొత్తం ముందు వర్క్ మొత్తం నీట్గా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ బ్యాక్ పక్క బ్యాక్ పక్క తీసేసి ఫ్రంట్స్ అన్నీ తీసేసుకొని మళ్ళీ నేను క్రాస్ బెల్ట్ అవి తీసుకున్నానండి. హ్యాండ్ హ్యాండ్ కూడా తీసేసాను. హ్యాండ్కి ఆ పువ్వులు రావని నేను ముందే వాళ్ళకి చెప్పేశాను. సరే లెక్క రాకుంటే పర్లేదు అని చెప్పేశారు వాళ్ళు. ఇలా నీట్గా కట్ చేసుకున్నాను నేను. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా లెక్క చేయాలి.